Hello guys, welcome to Cric three sixty. ఈ ఐపీఎల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఏ టీం అయినా తమ బ్యాటింగ్ శైలితో వేరే టీమ్స్ని బెమ్మేలు ఎత్తిస్తుంది అంటే ఇది ఖచ్చితంగా సన్ రైజర్స్ హైదరాబాద్ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మన ఓపెనర్స్ చేస్తున్న డిస్ట్రక్షన్ అట్లాంటి ఇట్లాంటి డిస్ట్రక్షన్ కాదు కాబట్టి. సో దాని ఫలితంగానే మనం ప్రస్తుతానికి అయితే ట్వెల్వ్ మ్యాచెస్లో సెవెన్ మ్యాచెస్ గెలిచి ఫైవ్ మ్యాచెస్ మాత్రమే ఓడిపోయి ప్రస్తుతానికి టేబుల్లో ఫోర్త్ పొజిషన్లో అయితే ప్లేస్ అయి ఉన్నాం. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండు మ్యాచ్లు మిగిలి ఉండగా మనం అయితే ఒక్క మెట్టు దూరంలో ప్లే ఆఫ్కి అయితే నిలిచారనమాట. సో మన వాళ్ళు ఉన్న ఫామ్లో అయితే ప్లే ఆఫ్ చేరడం అయితే చాలా ఈజీ. కాకపోతే ఇప్పుడు మనం why not top two అని నాకు అనిపిస్తుంది అనమాట. సో మన వాళ్ళు టాప్ టూలో అయితే ఫినిష్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకు టాప్ టూ అంటే మనందరికీ తెలిసిందే. యాక్చువల్గా అంటే ఇప్పుడు ఒకవేళ మనం టాప్ త్రీ are ఫోర్త్లో ఫినిష్ చేస్తే కనుక ప్రతి ఒక్క మ్యాచ్ మనం కప్పు సాధించాలంటే అక్కడ నాకౌట్ లాగే ఉంటుంది. అదే వేరే ఇక్కడ చూసుకుంటే కనుక ఒకవేళ మనం క్వాలిఫైర్ వన్లో ఓడిపోయినా క్వాలిఫైర్ టూ ఉంటుంది. ఒకవేళ క్వాలిఫైర్ వన్ గెలిస్తే direct through to the final ఉంటుంది కాబట్టి ఇక్కడ లో రిస్క్ ఉంటుంది. సో అందుకనే టాప్ టూలో ఫినిష్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో మన వాళ్ళు ఉన్న ఫామ్లో అయితే అది జరిగే అవకాశం కూడా ఉంటుంది. సో మరి ఎలా సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు క్వాలిఫైర్ వన్ ఆడగలరు సెకండ్ ప్లేస్లో ఫినిష్ చేసి? మీరు అనొచ్చు ఫస్ట్ ప్లేస్లో ఎందుకు ఫినిష్ చేయలేరు భయ్యా అంటే దానికి సింపుల్ ఏం లేదు. యాక్చువల్ అంటే కోల్కతా వాళ్ళు యాక్చువల్గా ఇప్పటికే నైన్టీన్ పాయింట్స్ ఉన్నారు కాబట్టి మన వాళ్ళు టూ ఆఫ్ టాప్ టూ గెలిచినా మనకు మాక్సిమం ఎయిటీన్ పాయింట్స్ వస్తాయి కాబట్టి ఇదైతే ఏ పని అయితే కాదు. కాకపోతే సెకండ్ ప్లేస్లో ఫినిష్ చేసే అవకాశం మాత్రం ఉంటుంది. మరి ఎలా అంటే ఫస్ట్ వచ్చి మనకున్న two out of two matches అయితే గెలవాలన్నమాట గుజరాత్ టైటాన్స్తో, తర్వాత పంజాబ్ కింగ్స్తో. మన వాళ్ళు ఉన్న ఫామ్లో ప్రస్తుతానికి గుజరాత్ తర్వాత పంజాబ్ కింగ్స్ అయితే వాళ్ళు చాలా ఫామ్లో అయితే ఇబ్బంది పడుతున్నారు కదా, ఇప్పుడు వాళ్ళైతే ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి నాకేమనిపిస్తుంది అంటే అదే కాక మనకి హోమ్ అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి ఈ రెండు మ్యాచెస్ గెలవడం అయితే చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకా కంపారిటివ్లీ గుజరాత్ టైటాన్స్తో పోలిస్తే పంజాబ్ కింగ్స్ అయితే ఈజీ గెలిచేయచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ వాళ్ళు అయితే ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదే కాక వాళ్ళకి వచ్చేసప్పటికైతే వాళ్ళ ఫారినర్స్ కూడా వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయి ఉంటుందంటే చచ్చి ఉన్న పాముని ఇంకా కట్టితో కొట్టి చంపినట్లయితే ఉంటుందన్నమాట. మరి ఈ రెండుకి రెండు గెలిస్తేనే మన వాళ్ళైతే సెకండ్లో ఫినిష్ చేయగలరా అంటే అదైతే కాదనమాట. ఇంకో ఈక్వేషన్ కూడా మనకి ఫేవర్లో రావాలన్నమాట. అదేంటంటే ఫస్ట్ ఇక్కడ రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అయితే పంజాబ్ కింగ్స్తో మ్యాచ్ ఉంది, తర్వాత కోల్కతాతో ఓ మ్యాచ్ ఉందన్నమాట. అందులో వచ్చేసి ఏదో ఒక మ్యాచ్ అయితే వాళ్ళు ఓడిపోవాల్సి వస్తుంది అనమాట. సో అప్పుడు ఓడిపోతే కనుక ఏమవుతుందంటే వాళ్ళకి ఒక మ్యాచ్ వచ్చేసి ఓడిపోయిన మ్యాచ్ కూడా వాళ్ళు ఎలా ఓడిపోవాలంటే చాలా దారుణంగా ఓడిపోవాలి. అట్లా దారుణంగా ఓడిపోవడంతో వాళ్ళకి ఏమవుతుందంటే రన్ రేట్ అయితే కిందికి వచ్చేసింది. ఒక మ్యాచ్ వాళ్ళు గెలిచినప్పటికీ అప్పుడు పెద్ద లాభం అయితే ఉండదు అనమాట. అంటే గెలిచిన వాడు ఎలా గెలిచాలంటే దగ్గర విక్టరీతో గెలిచాలంటే నేరో మార్జిన్తో అయితే ఆ విక్టరీని అయితే సొంతం చేసుకోవాలి. అప్పుడైతే మనం వచ్చేసి ఇక్కడ కాస్త ఎంత లేనా ఒక్కొక్క మ్యాచ్ మనం ట్వంటీ థర్టీ రన్స్తో గెలిచామనుకోండి మనకి ఇంకా బెటర్ రన్ రేట్ వస్తుంది కాబట్టి అప్పుడు మనకి అక్కడ ఎయిటీన్ పాయింట్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ రాజస్థాన్ రాయల్స్ ఒకవేళ ఎయిటీన్ పాయింట్స్ ఉన్నప్పటికీ మనకైతే బెటర్ రన్ రేట్ ఉంటుంది కాబట్టి అప్పుడైతే మనం అయితే సెకండ్ ప్లేస్ అయితే ఫినిష్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మనం రెండు రెండు గెలిచి రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు రెండు రెండు ఓడిపోయారు అనుకోండి, మనం అయితే ఈజీగా అయితే ప్లే ఆఫ్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది ఒక ఈక్వేషన్. మీకు ఇంకోటి చెప్పాలా, ఇంకో ఈక్వేషన్ కూడా ఉంది. మన వాళ్ళు ఒక మ్యాచ్ గెలిచి కూడా సెకండ్ స్పాట్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అయితే వాళ్ళకున్న రెండుకు రెండు మ్యాచెస్ ఓడిపోయి తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు వచ్చేసి బెంగళూరుతో కనుక ఆ మ్యాచ్ ఓడిపోయారు అనుకోండి, అలా కూడా మనం అయితే సిక్స్టీన్ పాయింట్స్ అయితే ఆ యొక్క సెకండ్ స్పాట్ అయితే మనం సీల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇవి ప్రస్తుతానికి అయితే సన్ రైజర్స్ వాళ్ళు ఎలా సెకండ్ ప్లేస్ లో ఫినిష్ చేయగలరు అనే దానికైతే క్వాలిఫికేషన్ సినారియోస్ అనమాట.
సో మరి ఎంతమంది సన్ రైజర్స్ హైదరాబాద్ second spot finish చేసింది అనుకున్నారు? కింద కామెంట్లో తెలియండి. ఇది వీడియో అయితే అన్నట్టు చెప్పడం మర్చిపోయి, ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే కనుక, అంటే మా యొక్క సినారియోస్ మీకు నచ్చితే కనుక మా ఎఫర్ట్స్ ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము తీసుకొస్తూ ఉంటాం అనమాట. సో తర్వాత నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.